అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఏప్రిల్ 25వ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరిగేది ఇదే. ఇక కుంభరాశి వారు తప్పకుండా వీడియోను చూడండి. ఇక కుంభరాశి వారికి ఏ స్త్రీ వలన ఏం జరుగుతుంది అనేటువంటి అంశాలని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటాము. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే గనక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంచివారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గోచారం అయితే ఈ విధంగా ఒక స్త్రీ వల్ల జరిగేది ఇదే. గోచార ఫలితాల ప్రకారం పరిశీలించినట్లయితే కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఇదే జరుగుతుంది. అసలు అది ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను వివరాలను వివరంగా తెలుసుకుందాం. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంచివారు. అలానే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా ఏదైనా ఆపదలో ఉంటే ఇట్టే ఆదుకోవాలని కూడా చూస్తూ ఉంటారు. ప్రస్తుతం నడుస్తున్నటువంటి గోచారం కొంచెం మధ్యస్థమంగా ఉన్నప్పటికీ వీరికి రాబోయే రోజులు మాత్రం చాలా బాగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాని చెప్పి కుంభరాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా మామూలుగానే ఉన్నాయి అంటే కాదు. కొంతమందికి చాలా బాగా ఉంటుంది, మరి కొంతమందికి మాత్రం చాలా మధ్యస్థంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇలా కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కొంతమందికి అద్భుతం అయినటువంటి గోచారం అయితే ఉంటుంది. చాలా మంచి గోచార ఫలితాలు కూడా ఉన్నాయి కొంతమందికి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి కొంతమంది వ్యక్తులకి రాజయోగం పట్టే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. రాజ్యం ఏరే అవకాశం కూడా కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ప్రతి వ్యక్తులకు కూడా రాజయోగం పట్టి అదృష్టవంతులుగా కూడా మారుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి కుంభరాశి వారికి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి చాలా బాగా ఉంటుంది. వ్యాపారంలో ఉన్నటువంటి కుంభరాశి వారికి వ్యాపారంలో మునుపటి కంటే కూడా ఎక్కువగా లాభాలు అయితే వస్తాయి. అలానే కొన్ని ముఖ్యమైనటువంటి పత్రాలను ఈ సమయంలో అందుకోవలసి వస్తుంది. ముఖ్యంగా మరికొన్ని ముఖ్యమైనటువంటి పత్రాలపైన సంతకాలను కూడా చేసే అవకాశం కూడా కనిపిస్తుంది.
ఒక స్త్రీ వల్ల మాత్రం జరిగేది 100% ఇదే కుంభరాశి వారికి. ఒక స్త్రీ కారణంగా కుంభరాశి వారికి జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అయితే కుంభరాశి వారు ఏమైనా ముఖ్యమైనటువంటి పత్రాల మీద సంతకాలు చేయాల్సి వచ్చినప్పుడు ఒకటికి 10 సార్లు చూసుకోండి, ఆలోచించండి. అలానే ముఖ్యంగా మీకు రాకపోతే, చదువు అవగాహన లేకపోతే ఎవరికైనా చదువు వచ్చి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులకి చూపించి అది కన్ఫామ్గా ఒక లీగల్ పరంగా ఉన్నటువంటి ఒక పత్రం మీరు సైన్ చేయదగినటువంటిది అయితే మాత్రమే సైన్ చేయండి. ఇక ఇల్లీగల్ మాత్రం మీరు పొరపాటున కూడా, అంటే ఇల్లీగల్గా మీరు ఎలాంటి పనులు చేయకూడదు, అది కలిసి రాదు. అంటే ఇల్లీగల్గా ఆన్లైన్లో వ్యాపారాలు చేయడం, ఇల్లీగల్గా ఆన్లైన్లో మీరు పొరపాటున కూడా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడము ఇలాంటివి చేస్తే గనక ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఖచ్చితంగా కూడా వ్యాపారంలో విజయం అనేది లభిస్తుంది. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి గోచారం నడుస్తుంది. అంటే మునుపు ఎవరైనా వ్యాపారంలో నష్టపోయి ఉన్నా వ్యాపార పరంగా లాభాలనైతే ఆశించినంతగా చూడకపోయినా సరే ఈ సమయంలో వ్యాపారంలో ఆశించిన దానికన్నా కూడా, ఊహించిన దానికన్నా కూడా ఎక్కువగా లాభాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. లాభదాయకంగానే ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం పరంగా చూసుకున్నట్లయితే కనుక గోచారం ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంటుంది. గోచార ఫలితాలు చాలా బాగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా కూడా మునుపటి కంటే కూడా బాగుంటుంది. కానీ మీరు ఒక్క విషయంలోనే జాగ్రత్తలు పాటించాలి. ఆ ఒక్క విషయం ఏమిటి అంటే కనుక మీరు ఎవరికైనా అప్పును ఇచ్చేటప్పుడు జాగ్రత్త పడండి. అప్పును ఇచ్చేటప్పుడు ఆలోచించి ఆచితూచి అప్పునైతే ఇవ్వాల్సి వస్తుంది. అలాగే మీరు ఇంకొక విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అది ఏంటంటే కనుక మీరు అప్పును ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఒకటికి 10 సార్లు ఆలోచించండి. మధ్యవర్తిగా ఉంటే ఏదైనా మధ్యవర్తిగా ఉండడం కానీ, ఏదైనా ఫామ్కు సంబంధించి ఫిలప్ చేయాలి అంటే మీకు సంతకాన్ని తీసుకోవాలి అన్నా మీరు ఆ వ్యక్తి ఎలాంటి వారు, ఆ వ్యక్తిపై మీకు పూర్తి నమ్మకం ఉందా లేదా అనేటువంటి దానిపైన దృష్టిని పెట్టి మరి మీరు డబ్బుని ఇవ్వాల్సి వస్తుంది. అయితే ఒక స్త్రీ వల్ల మరి కుంభరాశి వారికి ఏం జరుగుతుంది అంటే గనక ఒక స్త్రీ మీకు ఖచ్చితంగా పరిచయం అవుతారు. అలానే ఒంటరిగా ఉండేటువంటి కుంభరాశిలో జన్మించిన స్త్రీలకి పురుషులు పరిచయం అవుతూ ఉంటారు. ఇక అలా పరిచయమైనటువంటి వ్యక్తుల వలన ఖచ్చితంగా వీరు చాలా సంతోషంగా ఉంటారు. అలానే ఆ స్త్రీ యొక్క సలహాలు సూచనలు అనేటివి మీరు ఎదగడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. దానితో పాటుగా ఆ స్త్రీ యొక్క సలహాలు సూచనలు మీరు ఎదగడానికి ఉపయోగపడడంతో పాటుగా మీ బిజినెస్ వ్యవహారాలను కూడా చాలా సక్రమంగా తీర్చిదిద్దుతారని చెప్పుకోవచ్చు. వారి యొక్క సలహాలు సూచనలు అనేటివి మీకు ఉపయోగపడగా ఆడిపోయే అంటే ఏదో ఒక రూపంలో మీకైతే ఉపయోగపడుతూనే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఆ స్త్రీ అనుక్షణం కూడా మీకోసం తపన పడుతూ మీ మంచిని కోరేటువంటి వ్యక్తి అని కూడా చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి వల్ల మీరు చాలా సంతోషంగా జీవిస్తారు. కుటుంబ పరంగా కూడా చూసుకున్న, ఆరోగ్యపరంగా చూసుకున్న ఇక మీకు బాగా కలిసి వస్తుంది. ఇదివరకు ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలను కూడా ఖచ్చితంగా మీరు తొలగించుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారిలో జన్మించిన వ్యక్తులకి ఒక స్త్రీ వల్ల మంచి జరిగే అవకాశం అయితే 100% కనిపిస్తుంది. ఆ స్త్రీ వల్ల మీరు మీ యొక్క బిజినెస్ని, మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటారు. మీరు భూములపైన, ఇళ్ళపైన ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి లాభాలు అయితే ఉంటాయి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా ఉంటుంది. మీరు ఏదైతే ఎక్కువగా కష్టపడుతూ ఉన్నారో, చాలా కష్టపడినప్పటికీ కూడా ఫలితం లేదు, ప్రతిఫలం లేదు అని బాధపడుతూ ఉన్నారో అలాంటివి కూడా తొలగిపోతాయి. అలానే బ్లడ్ రిలేషన్కి సంబంధించి ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని కూడా గుర్తుపెట్టుకోండి. అంటే మీ యొక్క బ్లడ్ రిలేషన్కి సంబంధించి చిన్న చిన్న వివాదాలు జరిగి మనస్పర్ధలు వచ్చి వారితో మీరు మాట్లాడకుండా ఉండడం చేయటం వంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. అవన్నీ తొలగిపోయి సమస్యల నుండి విముక్తిని పొంది ఇక మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఇంకా అలాగే ఈ సమయంలో మీరు చేసే ప్రతి పని కూడా మీకు 100% కలిసి వస్తుంది. కుంభరాశి వారికి ఇలా ఒక స్త్రీ వల్ల కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కుంభరాశిలో జన్మించిన ఆడవారికి చాలా బాగుంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఉంటుంది. కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. అలానే వీరు జీవితంలోని ఏదైనా సరే ఒక కష్టపడుతూ ఒక కష్టాన్ని ఎదుర్కొంటున్నారు అంటే ఖచ్చితంగా రాబోయే రోజులు అనేటివి మీకు సుఖదాయకంగా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజులు చాలా సుఖంగా ఉంటారు. మీకు అంటే ఇప్పుడు ఎంతైతే కష్టపడుతూ ఉన్నారో అలాగే మాకు ఇంత కష్టపడినప్పటికీ ప్రతిఫలం లేదని అనుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా కష్టం నుండి విముక్తిని పొందుతారు. కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇక దరిద్రాల నుండి, దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందుతారు అని గుర్తుపెట్టుకోండి. ఇక వీరికి చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. అనుకూలదాయకంగా శుభప్రదంగా కూడా రాబోతున్నాయి ఈ రోజులని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ కుంభరాశి వారికి మాత్రం ఈ సమయంలో ఈ విధంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా స్త్రీ వల్ల కలిసి వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. ఇక కాబట్టి ఏప్రిల్ 25 అలాగే శుక్రవారం రోజున కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అనేది వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఏదైనా పనిని మొదలు పెడితే గనక మీ ఇంట్లో అంటే మీ అమ్మ, మీ మదర్ కానీ మీ యొక్క పెద్దవారు ఉంటారు కదా మీ ఇంట్లో, వారి వయసులో పెద్దవాళ్ళు ఆ స్త్రీ యొక్క ఆశీస్సులు తీసుకొని మొదలు పెడితే ఇంకా బాగా కలిసి వస్తుంది. కుంభరాశి వారు వీడియోను పూర్తి చూసారుగా, నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి కుంభరాశి వారికి మొత్తం మీదనైతే ఈ విధంగా ఉంటుంది. ఒక స్త్రీ వల్ల కుంభరాశి వారికి ఏం జరుగుతుంది అనేది కూడా తెలుసుకున్నారు కాబట్టి స్త్రీ మీకు ఖచ్చితంగా పరిచయం అవుతారు. అలాగే ఒంటరిగా ఉండేటువంటి కుంభరాశిలో జన్మించిన స్త్రీలకి మాత్రం పురుషులు పరిచయం అవుతూ ఉంటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.